L T four న్యూస్కి స్వాగతం. నేను మీ అక్షర.
దేవరకొండలో అధిక వడ్డీ ఆశలో పడి బాలాజీ నాయక్ చేతిలో మోసపోయిన ప్రజలందరూ అధైర్యపడకుండా వారు మోసపోయిన మొత్తానికి ఏమైనా ఆధారాలు ఉన్నట్లు అయితే పోలీసులను సంప్రదించి వారి యొక్క సొమ్మును ఇప్పించేందుకు పోలీసులు ప్రయత్నిస్తారని నల్గొండ జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ విలేకరుల సమావేశంలో తెలిపారు. ప్రజలు ఇక ముందు జాగ్రత్తగా ఉండాలని అన్నారు. ఈ కేసులో పదిహేను మందిని అదుపులోకి తీసుకొని వారిపై కేసులు నమోదు చేసి వారి ఆస్తులను జప్తు చేయడం జరిగిందని తెలిపారు. మోసపోయిన ప్రజలందరూ అధైర్యపడకుండా ఎలాంటి అవాంఛనీయ పరిస్థితులకు లోనవ్వకూడదని ఆయన తెలిపారు.
లాస్ట్ వీక్ మనం వద్దిపట్ల, గుడిపల్లి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో వద్దిపట్ల గ్రామం పల్లు తండకు సంబంధించి బాలాజీ నాయక్ అనే పర్సన్ని మనం అరెస్ట్ చేసిన తర్వాత ఇతనికి సంబంధించిన ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్, జనాలకి అధిక రేట్ అధిక రేట్ల మీద వడ్డీ ఇస్తున్నామని చెప్పేసి జనాల దగ్గర నుంచి మనీ కలెక్ట్ చేసుకొని ఆ మనీ అంతా కూడా మళ్ళీ ఓన్లీ వడ్డీ కట్టడానికి వాడుకొని ఎక్కడ కూడా ఇన్వెస్ట్మెంట్లు చేయకుండా జనాల్ని మోసం చేసి చేసిన క్రమంలో మనము లాస్ట్ వీక్ నాలుగు
ఎల్టీ ఫోర్ న్యూస్ సేకరణ మహ్మద్ గఫూర్, నల్గొండ జిల్లా incharge.
Four by four L T four news చూస్తూనే ఉండండి.